అమరావతి ఇంటర్మీడియట్ విద్యలో అంధ విద్యార్థులకు ఒక కొత్త అవకాశం లభించింది. ఇకపై వీరికి ఎం పి సి మరియు బై పి సి కోర్సులలో కూడా ప్రవేశాలు కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటివరకు వీరు కేవలం ఆర్ట్స్ గ్రూపుల్లోనే చదువుకునే అవకాశం ఉండేది. ప్రాక్టికల్ పరీక్షల సమయంలో ఇబ్బందులు లేకుండా వీరికి బిట్ పేపర్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారు మరియు అవసరమైతే స్క్రైబ్ సహాయం కూడా అందుబాటులో ఉంటుంది. ఐదు సబ్జెక్టులకు తప్పనిసరి మార్పులు. దివ్యాంగ విద్యార్థులకు ఇంటర్మీడియట్లో ఒక భాషా సబ్జెక్టు నుంచి మినహాయింపు ఉంటుంది. అయితే J E E mains, NEET వంటి ప్రవేశ పరీక్షలకు ఐదు సబ్జెక్టులు తప్పనిసరి. ఈ సమస్యను పరిష్కరించడానికి ఇంటర్మీడియట్ విద్యాశాఖ ఒక ప్రత్యేక ప్రతిపాదన చేసింది. ఇకపై నాలుగు సబ్జెక్టుల సగటు మార్కులను ఐదవ సబ్జెక్టు మార్కులుగా పరిగణించనున్నారు. ఈ విధానం ఈ ఏడాది నుంచి శాశ్వతంగా అమల్లోకి వస్తుంది. అలాగే ఈ ఏడాది నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం సిలబస్ పూర్తిగా మారింది మరియు పరీక్షా విధానాన్ని కూడా అధికారులు మార్చారు. బీఎస్సీ నర్సింగ్ మరియు B N Y S online దరఖాస్తులు. విజయవాడలోని డాక్టర్ ఎన్ టి ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి రాష్ట్రంలోని నర్సింగ్ కళాశాలల్లో బి ఎస్ సి నర్సింగ్ నాలుగేళ్ల కోర్సు కన్వీనర్ కోటా సీట్ల ప్రవేశానికి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ప్రవేశ పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల నుంచి సెప్టెంబర్ నాలుగు రాత్రి ఏడు గంటల వరకు తమ ధృవీకరణ పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అలాగే Bachelor of Naturopathy and Yogic Sciences B N Y S course ప్రవేశాలకు కూడా దరఖాస్తులు ఆహ్వానించారు. అభ్యర్థులు ఆగస్టు ఇరవై ఎనిమిది ఉదయం పదకొండు గంటల నుంచి సెప్టెంబర్ ఐదు మధ్యాహ్నం మూడు గంటల వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ H T T P S D R N T R dot U H S A P dot I N ను సందర్శించవచ్చు.